శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం 28వ అధ్యాయంలోకి మనం ప్రవేశించబోతున్నాం. బ్రహ్మగారు కావించిన నృసింహస్తుతి. నృసింహస్వామి నీకు జయం, రక్కసుణ్ణి చీల్చిన నీకు జయం, ప్రహ్లాదుడికి వరాలిచ్చిన నీకు జయం, మల్లెపువ్వు లాంటి తిరుమేను గల ఎలిక నీకు జయం, బువ్వంకల ముద్దులమూర్తి నీకు జయం, మూడు కనుల నా ఎలిక నీకు జయం, పాదాలు భూమిని దాచిన నీకు జయం, జారిన శిరోజాలు గల నీకు జయం, వలయాకృతి వాలంగల నీకు జయం, వైజయంతితో విరాజిల్లు నీకు జయం, చాచిన బాహువులు మూపు గల నీకు జయం, విశాలమైన వక్షస్సు గల నీకు జయం, రత్నకాంతులతో ప్రకాశించే కిరీటంతో ఒప్పిన తలగల నీకు జయం, కుండలాల తడుకులొప్పు చెక్కిళ్లతో విరాజిల్లు నీకు జయం, కౌస్తుభ శోభతో మెడను గొప్ప కంటెతో ఒప్పు నీకు జయం, కటక కంకణ కేయూరాంగదాలతో భూషితుడవైన నీకు జయం, భక్తులకు వశమైన నీకు జయం, అపార దయా సముద్రముడవు నీవు నీకు జయం, అమోఘ సంకల్పం కల నీకు జయం, సత్య సంకల్పుడవు నీవు నీకు జయం, సింహాచలాధీశ్వర దేవదేవా నీకు జయం. నరసింహస్వామిని బ్రహ్మ ఇట్లా స్తుతి చేసి పలుమారు చాగిలపడి సంతోషంతో పొంగిన ఎదతో వెలుపలికి వచ్చాడు. దేవతలంతా అర్చించేరప్పుడు అప్పుడు త్రిపురాంతకుడైన శంభుడు, ఇంద్రుడు, వరుణుడు, ఆదిత్యులు, వసువులు, ఋషిగణాలతో మిగిలిన దేవతలంతాను విడివిడిగా ఆయా ఉపచారాలతో స్వామిని అర్చించారు. అందరూ వెలుపలికి వచ్చి అక్కడక్కడ కూర్చున్నారు. అప్పుడు ప్రహ్లాదుడు అక్కడున్న దేవతలనందరినీ ప్రేమతో మళ్ళీ పూజించాడు. ప్రసాద స్వీకారం చేస్తున్నారు దేవతలంతా. బ్రహ్మాది దేవతలందరకు నృసింహస్వామికి నివేదించిన చక్కని భక్ష్యాలు, భోజ్యాలు మొదలైనవి శ్రద్ధతో అర్పించాడు ప్రహ్లాదుడు. దేవతలంతా స్వామి ప్రసాదాన్ని యజ్ఞంలో హవిర్భాగాల్లాగా పంచుకొని మరీ ఆరగించారు. నృసింహ ప్రసాద మహత్యం.
నృసింహస్వామికి అర్పించిన ప్రసాదంతో ఇతర దేవతలకు నైవేద్యం పెట్టవచ్చు. పితృదేవతలకు ఆ ప్రసాదాన్ని పెట్టవచ్చు. దానివల్ల మోక్షం లభిస్తుంది. ఋషులు, దేవతలు, పితరులు కూడా నృసింహస్వామి ప్రసాదం మనకు నైవేద్యం పెడితే బాగుంటుందని కోరుకుంటారు. అంచేత ప్రయత్నపూర్వకంగానైనా శ్రద్ధతో మానవులు నృసింహస్వామికి నివేదించిన అన్నంతో ఎప్పుడూ శ్రాద్ధాదులు చెయ్యాలి. త్రిపురాంతకుడు అక్కడే స్థిరపడటం. కొన్నాళ్ళుండి స్వామికి తిరునాళ్లు చేయించి అనుసరిస్తున్న ప్రహ్లాదుణ్ణి ఇక ఉండమని చెప్పి బ్రహ్మగారు తమ లోకానికి బయలుదేరారు. అందమైన ఆ చోటును, అద్భుతాకారంలో ఉన్న నృసింహస్వామిని, అక్కడి గంగధారను చూచి భక్తితో నృసింహస్వామిని తాను పూజిస్తూ అక్కడి వారు తనను పూజిస్తూ ఉంటే సిద్ధ గంధర్వ సేవితుడై ఇప్పటికీ త్రిపురాంతకుడు అక్కడే ఉండిపోయాడు. మహాభాగుడైన ప్రహ్లాదుడు కూడా చాలా కాలం హరిని పూజించి దేహావసాన వేళ శ్రీహరి అనుగ్రహం వల్ల పరమపదం పొంది ఆ పేరుతోనే అక్కడ కూడా పార్షదుడై విష్ణుభక్తుల్లో మేటివాడయినాడు. ఆలయం శిథిలమైపోయింది. తరువాత చాలా కాలం గడిచి కలియుగం రాగా ధర్మాభిరుచి లేని మనుషులు హరి ఆరాధనం మానుకొని దుర్భిక్షాలు, వ్యాధులు మొదలైన వాటితో నశించిపోయినారు. మరికొందరు సింహాచలం విడిచి దేశాంతరాలు పట్టిపోయారు. చక్కటి పట్టణ ప్రాంతమంతా జనసంచారం లేక పాములు, క్రూరమృగాలు మొదలైన వాటితో నిండి ఘోరమైన అరణ్యంగా పాడుపడింది. విమాన మంటపాలన్నీ శిథిలమైపోయాయి. స్వామి కూడా పుట్టలు బలిసి మరుగున పడ్డాడు. ఇంతటితో శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం 28వ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. రేపటి రోజున 29వ అధ్యాయంలోకి మనం ప్రవేశిద్దాం. స్వస్తి.